హాయ్ అండి, ఎలా ఉన్నారు? ఈరోజు నేను మీకు ఒక చిన్న ఇన్ఫర్మేషన్తో మీ ముందుకు వచ్చానండి. ఏం లేదండి, శ్రావణ మాసం వస్తుంది, వరలక్ష్మి వ్రతము పూజలు మనకి ప్రారంభం అవుతాయి కదా. అయితే ఈసారి ప్రతి సంవత్సరానికంటే భిన్నంగా వరలక్ష్మి వ్రతం అనేది మూడవ శుక్రవారం వస్తుందండి. అదేంటి, ప్రతి సంవత్సరం మనకి రెండవ శుక్రవారం కదా వచ్చేది అని అనుకుంటారేమో. అలాగే వస్తుందండి. కాకపోతే మనకి వరలక్ష్మి వ్రత కథలో, చారుమతి కథలో చెప్పినట్లుగా పౌర్ణమికి ముందుగా వచ్చే శుక్రవారం వరలక్ష్మి వ్రతాన్ని జరుపుకుంటాం. ఆ శుక్రవారం అనేది పౌర్ణమికి ముందుగా వచ్చేది మనకి మూడవ శుక్రవారం అనగా ఆగస్టు 8వ తారీఖు వస్తుందండి. అందువల్ల ఈసారి వరలక్ష్మి వ్రతం అనేది మూడవ శుక్రవారం జరుపుకుంటున్నాం. ధన్యవాదాలు. మీకు గనక ఈ ఇన్ఫర్మేషన్ నచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. అలాగే నా ఛానల్కి ఒక లైక్, సబ్స్క్రైబ్ చేయండి. Thank you. అలాగే కామెంట్ కూడా చేయండి, ఇన్ఫర్మేషన్ మీకు యూస్ఫుల్లా కాదా అనేది. Thanks అండి.